Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, మరి అందరికీ షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా రక్షించండి అన్న పిలుపు విన్న బాబా నిజంగానే రక్షించారు. ఎవరు ఆపదలో ఉన్నారు, బాబా ఎవరిని రక్షించారనే విషయాన్ని ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
సదాయస్ గోడి షిరిడీలోని ఉండేవాడు. అతడు ఒకసారి శనీశ్వరుడి దర్శనానికని శని అమావాస్య రోజున బయలుదేరాడు. అది ఏప్రిల్ సెప్టెంబర్ మాసాల్లో ఉంటుంది. ఆ మరునాడే పాడ్యమి శుక్లపక్షంలో మొదలవుతుంది. సదాకి తోడుగా అతడి పెద్ద తండ్రి గారి కొడుకు జ్ఞానేశ్వర్ అన్న పేరు గలవాడు కూడా బయలుదేరాడు. సెప్టెంబర్ నెలలో ఉదయాన్నే రికిటీ హోండా CD 100 motor cycle సదా నడుపుతున్నాడు. జ్ఞానేశ్వర్ వెనక కూర్చున్నాడు. ఇది పెద్ద మోటార్ సైకిల్ కాదు కాబట్టి దూర ప్రయాణానికి అంతగా సరిపోదు. సరే, వాళ్ళు అలా హైవే ఎక్కగానే సదా యాక్సిలేటర్ బాగా పెంచి ఫుల్ స్పీడ్గా వెళ్తున్నాడు. అతడి తలకి హెల్మెట్ కూడా లేదు. తనకేమీ ప్రమాదం జరగదన్న ధీమాతో ఉన్నాడు. అస్తాగాం వంతెన ఇంకా మైలు దూరం ఉందనగా ఎదురుగుండా ఒక అంబాసిడర్ కారు ఫుల్ స్పీడ్లో వస్తున్నది. ఆ కారు షిరిడీ వెళ్తోంది. ఇంతలో ఒక సైకిల్ తొక్కే మనిషి రోడ్డుకి అడ్డంగా వచ్చాడు. వాడిని కాపాడడం కోసం సదా తన బండిని కాస్త కుడి ప్రక్కగా తిప్పడం, ఎదురుగా వస్తున్న అంబాసిడర్ కారు వచ్చి గుద్దింది. దాంతో తలకి ఏదో తగిలింది. బాబా రక్షించండి అన్న కేక పెట్టినట్లు గుర్తుంది. దాని తర్వాత తెలివి తప్పింది. కాసేపటికి చూస్తే హైవే నుండి 20 అడుగుల దూరంలో ప్రక్కనే ఉన్న పొలంలో క్రింద పడున్నాడు. వెనుక కూర్చున్న అన్నదమ్ముడు కూడా రోడ్డుకు వేరొక ప్రక్క ఎగిరిపడ్డాడు.
వాళ్ళ బండి చితికి ముక్కలైంది. వారిద్దరూ మొదట చచ్చిపోయారనే అనుకున్నారు. కానీ భగవంతుడైన బాబా రక్షించగా చిన్న దెబ్బలతో బ్రతికి బయటపడ్డారు. ఆ దారిలో షిరిడీ పోతున్న ఇతర ప్రయాణికులు ఈ ప్రమాదం కళ్ళారా చూసి ఇద్దరు మనుష్యులు చచ్చిపోయారనే అనుకున్నారు. వెంటనే పోలీసులకు కబురు అందజేశారు. పొలంలో పడ్డ సదాకు కాసేపటి వరకు తెలివే రాలేదు. కొంచెం తెలివి రాగానే ప్రాణం పోయే ఉంటుందన్న భ్రమతో ఉన్నాడు. కొంచెం కాళ్ళు కదిపి చూశాడు. బాగానే కదులుతున్నాయి. ఇతర శరీర భాగాలన్నీ యథాప్రకారంగానే ఉన్నాయి. అప్పుడు అనుకున్నాడు, బాబా రక్షించండి అని కేక పెట్టంగానే ఆ పిలుపు విన్న బాబా నిజంగానే రక్షించారు. బాబాకు మనసులో ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఇది సదా ఎస్ ఘోడే చెప్పిన ప్రకారము గ్రహింపబడింది. సాయిని ఎప్పుడూ సదా తలుచుకుంటే సాయి మన వెన్నంటే ఉంటూ మనం ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. అద్భుతమైన కథ విన్నారు కదా. వెంటనే లైక్ చేయండి, అలాగే వీలైనంత మందికి కామెంట్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలనిపిస్తుంది. అలాగే మీరు కనుక కామెంట్ చేస్తే ఇంకొక 10 మంది ఉత్సాహంగా కామెంట్ చేస్తారు. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా మీరే ఒక ఇన్స్పిరేషన్గా, మీరే ఒక ప్రేరణగా ఇప్పుడే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరినీ ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.